India versus England మధ్య జరుగుతున్న 5 టీ20 సిరీస్లో భాగంగా నిన్న జరిగిన మొదటి టీ20లో ఇంగ్లాండ్పై 7 వికెట్ల తేడాతో ఘన విజయం సాధించింది. దీంతో 1-0తో ముందంజలో ఉంది టీమిండియా. అయితే ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని ఆస్ట్రేలియా మాజీ స్టార్ ప్లేయర్ అయిన ఆడమ్ గిల్క్రిస్ట్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. అయితే టీమిండియాలో సీనియర్ల కంటే జూనియర్లు చాలా అద్భుతంగా ఆడుతున్నారని ఆడమ్ గిల్క్రిస్ట్ అన్నాడు. ముఖ్యంగా అభిషేక్ శర్మ, తిలక్ వర్మ, అలాగే వరుణ్ చక్రవర్తి చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని ఆడమ్ గిల్క్రిస్ట్ అన్నాడు. నిన్న జరిగిన మ్యాచ్లో అభిషేక్ శర్మ చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడి టీమిండియా విజయంలో కీలక పాత్ర పోషించాడు. అతని యొక్క బ్యాటింగ్ చూస్తుంటే యువరాజ్ సింగ్ గుర్తుకు వచ్చాడని అన్నాడు. అయితే సీనియర్ల కంటే జూనియర్లు చాలా అద్భుతంగా రాణిస్తున్నారని ఆడమ్ గిల్క్రిస్ట్ అన్నాడు. ఇప్పుడున్న ఫామ్లో టీ20లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని చెప్పుకొచ్చాడు. ఎందుకంటే బ్యాటింగ్లోను, బౌలింగ్లోను, ఫీల్డింగ్లోను చాలా అద్భుతంగా రాణిస్తున్నారు.